ఆరుపల్ల విభాగంలో డ్రాలో ఎనిమిదవ జతగా దండు అప్పారావు గారు రామచంద్రాపురం,
అడుకమ్మాయి
రాయలు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి.
రెండో రౌండ్ కాదు జరిగి మూడో రౌండ్కి ఇద్దరికి వచ్చే వచ్చేదే కదా. ముందర వారా ఏమైంది? ఎవరే అనలేదు చూడాలనుకుంటే. అరే రాజు ఎవరే అన్నారు ముందర.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దండు అప్పారావు గారు రామచంద్రాపురం
అడుకమ్మాయి
రాముడు సుబ్బారావు గారు గంగపాలెం,
రాయుడు సుబ్బారావు
రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నది. ఐదవ స్థానానికి రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు Mithun Ongole bulls, Varsha Ongole bulls, bulls of Andhra, Farmer Junction, Hari Ongole bulls, S S R bulls, మన ఒంగోలు గిత్తలని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందజేయడం జరుగుతుంది. ఆ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నవి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దండు అప్పారావు గారు రామచంద్రాపురం అడుకమ్మాయి రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం పల్లికరా మండలం బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నవి. తొమ్మిదవ వారు బయలుదేరి రావాలి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నవి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దండు అప్పారావు గారు రామచంద్రపురం అనుకమ్మాయి రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి భారత వైఎస్ఆర్ టీం. ఒక్క చేతితో
ఆపాలని చెప్పి రెండు వెళ్తున్నా ఆపేస్తారు ఆపేస్తారు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దండు అప్పారావు గారు రామచంద్రపురం కంబైన్ రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వద్ద పోటీలో ఉన్నవి. క్రమశిక్షణ పాటించాలి. ఒక్క చేతితో తొమ్మిది వారు రెడీగా వచ్చేసి కాడి కట్టుకోవాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. దండు అప్పారావు గారు రామచంద్రాపురం కమాండ్ రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వద్ద పోటీలో ఉన్నవి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నాయి. దండు అప్పారావు గారు అనుకమాండ్ రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వద్ద పోటీలో ఉన్నవి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దండు అప్పారావు గారు రామచంద్రపురం, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వద్ద పోటీలో ఉన్నవి.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలండి.
సమయం ఐదు నిమిషములు ఉన్నది.
తొమ్మిదో జతగా T S R infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కుప్పరావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు కాడి కట్టుకు రావాలి.
ఒక చేతితో తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి నిమిషం నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బాబా దారిలో పక్కకు రావాలి, మీరు గ్రౌండ్లోకి వచ్చేస్తున్నారు.
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. దండు అప్పారావు గారు రామచంద్రాపురం, సత్తెనపల్లి మండలం పల్నాడు అమ్మాయి. రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నవి. ఎనిమిదవ జతగా తొమ్మిదవ జత వారు రెడీగా కాడి కట్టుకోవాలి. టిఎస్ఆర్ తోట శ్రీనివాసరావు గారు కుప్పరావు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నది. నాలుగవ స్థానానికి పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి నిమిషం పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి నిమిషం పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. దండు అప్పారావు గారు రామచంద్రాపురం అనుకమ్మాయి, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి నిమిషం పదహారు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే సమయం ఆఖరి నిమిషము. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఒక్కడుగు దూరం ముప్పై సెకండ్లు కదా. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.